హాయ్ నమస్తే అండి. ఈరోజు నేను mutton curry చేశాను. ఎలా ఈజీగా ఎలా చేయాలో చూపిస్తున్నాను చూడండి. కొత్తగా వంట చేసే వాళ్ళైనా సరే ఈ చూసి నేర్చుకుని చేసుకోవచ్చు, ఈజీగానే ఉంటుంది. ఫస్ట్లో నేను కూడా ఎలా చేయాలబ్బా నాకు కుదరదు అనుకునేదాన్ని, కానీ 1-2 సార్లు వండితే అదే ఈజీగా అయిపోతుంది. ఫస్ట్ మటన్ తెచ్చిన తర్వాత శుభ్రంగా కడుక్కోవాలి. చికెన్ వండుతాను కానీ ఎక్కువగా మటన్ నేను తక్కువ వండుతాను. కానీ ఎండలకి చికెన్ వేడి చేస్తుందిలే అని మటన్ తీసుకొచ్చారు. అందుకని మా అమ్మాయి కోసం ఇది నేను ట్రై చేస్తున్నాను ఇవాళ చూడండి. అందులో మటన్లో కొంచెం నేను నెయ్యి యాడ్ చేశాను. కుక్కర్లో ఇవి కొంచెం 3-4 విజిల్స్ వచ్చిందాక ఉడకబెడుతున్నాను అనమాట. ఈ మ్యారినేట్ చేసి, మ్యారినేట్ అంటే నేనేం నానబెట్టలేదు, ఒక 10 నిమిషాలు ఉంచాను అంతేను. ఉప్పు కొంచెం పసుపు, కారం, అల్లం వెల్లుల్లి పేస్టు, మసాలా పేస్ట్ వేసి కలిపేసాను అనమాట. కలిపేసి ఒక 10 నిమిషాలు పక్కన పెట్టి తర్వాత స్టవ్ అంటించాను. ఎక్కువసేపు ఏమి ఉంచలేదు. అన్నీ కూడా నేను ఒక్కొక్క స్పూనే యాడ్ చేశాను. మసాలా అయితే అర స్పూను, మళ్ళీ కూరలో కూడా కొంచెం వేస్తాం కదా, ఎక్కువ మసాలా వేయకుండా వండాను అనమాట. మా అమ్మాయికి కొంచెం ఎక్కువ మసాలా తినదు, కొంచెం ఇంట్లో హెల్తీగా కొంచెం తక్కువగా చేసి పెడదామని చేశాను. కొంచెం కొంచెంగా వేసాను అన్నీ కూడా. కొంచెం అన్నీ వేసి మటన్ పట్టించేసి ఒక 10 నిమిషాలు కొద్దిగా నీళ్ళు పోసి పక్కన పెట్టాను. అందులో మటన్ ముక్కలకి అంత ఉప్పు కారం అన్నీ పడతాయి కదా. పట్టిన తర్వాత స్టవ్ ఆన్ చేసి 3-4 విజిల్స్ రానిచ్చాను అనమాట. దీన్ని చక్కగా నెయ్యి యాడ్ చేసాం కదా, నెయ్యి టేస్ట్ చాలా బాగుంది. ఉడుకుతున్నప్పుడు కూడా మంచి ఫ్లేవర్ వచ్చింది. దీన్ని పక్కన పెట్టేసి మిగిలిన ప్రొసీజర్ చూద్దాం. ఇది ఇంకో పక్కన స్టవ్ మీద పెట్టేసాను, అంటే వెలిగించలేదు, తర్వాత ఆన్ చేశాను అనమాట. కాసేపు నాననిద్దామని. ఇందులో కొంచెం ఆయిల్ నెయ్యి యాడ్ చేశాను బాండీలో. అంటే మరీ తను మరీ ఫ్రైలాగా కాకుండా గుజ్జు కూర కాకుండా తింటుందన్నమాట. అందుకని నేను ఇలా ట్రై చేశాను. బాగా వచ్చింది అంది కూర, బాగా టేస్ట్గా ఉంది. మీరు కూడా ట్రై చేయొచ్చు. గుజ్జు కోసం 2 పెద్ద ఉల్లిపాయలే కట్ చేశాను, కొంచెం బాగా కూరకి గుజ్జు వస్తుందని. ఇవి ఉల్లిపాయలు కొంచెం బాగా వేయించాలి, బాగా మెత్తగా అయ్యిందాక వేయించుకుంటే కూరలో కలిసిపోతాయి అన్నమాట. వేగకపోతే పచ్చివాసన వచ్చి కూర టేస్ట్ ఉండదు. అందుకని కొంచెం కలిపేసి ఇవి వేగటానికి కొద్దిగా ఉప్పు వేయండి, మరీ ఉప్పు ఎక్కువ అవుతుంది. అన్నిట్లో కొంచెం కొంచెం వేస్తాం కదా, టోటల్గా కర్రీలో ఉప్పు ఎక్కువ అవ్వకుండా చూడండి. మటన్లో ఎందుకో కొంచెం ఉప్పు ఎక్కువే అనిపిస్తుంది, అందుకని చూసి తక్కువే వేసుకోవాలి. నేను ఉప్పు కారాలు తక్కువ వేసాను అన్నాను కదా, కారం తక్కువ వేసినప్పుడు ఉప్పు కూడా తక్కువ వేసుకోవాలి. 4 విజిల్స్ వచ్చినాయి, కుక్కర్ ఆపేసాను. అంతలోకి ఉల్లిపాయలు కూడా కొంచెం మగ్గినాయి అన్నమాట. ఉల్లిపాయలు మగ్గిన దాంట్లో పచ్చిమిర్చి, టమాటా ముక్కలు యాడ్ చేశాను. ఒక టమాటా వేసుకున్నాను. నేను ప్రతి కూరలో టమాటా యాడ్ చేస్తాను. ఆ ఫ్లేవర్ అంటే నాకు చాలా ఇష్టం. మీకు నచ్చితే వేసుకోండి, లేకపోతే స్కిప్ చేయొచ్చు. టమాటాని కొంతమంది వేసుకోరు, నేను యాడ్ చేశాను. ఇప్పుడు కొంచెం అల్లం వెల్లుల్లి పేస్టు, ముద్ద మసాలా పేస్ట్ కొంచెం యాడ్ చేశాను అనమాట. ఇవి కూడా కొంచెం వేగిన తర్వాత ఇప్పుడు మటన్ తీసుకొచ్చి ఇందులోకి యాడ్ చేసుకోవచ్చు. ఇది వేగాలి, పచ్చివాసన పోయేంత వరకు వేయించుకోవాలి. కొంచెం అలా సిమ్లో పెట్టి ఉడకబెట్టుకుంటే చాలా బాగా ఉల్లిపాయ పేస్ట్ లాగా అవుతుంది అనమాట. చాలా టేస్ట్ వస్తుంది. కొంచెం కరివేపాకు ఫస్ట్లో యాడ్ చేయలేదు, ఇప్పుడు యాడ్ చేశాను కొంచెం కరివేపాకు. మీకు నచ్చితే వేసుకోవచ్చు, లేకపోతే లేదు. లాస్ట్లో ఎలాగూ కొత్తిమీర పుదీనా వేస్తాం కదా. ఇప్పుడు ఈ ముక్కల్లోంచి నీళ్ళల్లోంచి ముక్కలు మాత్రమే తీసి ఉల్లిపాయల్లో కలపాలి. అప్పుడు కొంచెం ముక్కకు కూడా అన్ని ఉప్పు కారం ఇంకా బాగా పడతాయి అన్నమాట. లేకపోతే చప్పగా ఉంటాయి ముక్కలు. అందుకని నీళ్ళు ఇప్పుడే యాడ్ చేయకుండా పారబోయొద్దు, నీళ్ళు పక్కన పెట్టుకుని ఈ కూర మూడొంతులు ఉడికిన తర్వాత అప్పుడు నీళ్ళు యాడ్ చేస్తే కూర బాగా టేస్ట్ వస్తుంది. చక్కగా సిమ్లో పెట్టి వేయించుకున్నాం అనుకోండి, ఆల్రెడీ ఉడికిన కూరే కదా. ఈ ఉల్లిపాయ కొంచెం నూనెలో ఉల్లిపాయ నేతిలో వేగిన ఉల్లిపాయ కూరలోకి చాలా బాగా టేస్ట్ వస్తుంది అనమాట. జ్యూసీ జ్యూసీగా ఉంటుంది కర్రీ, చాలా టేస్ట్ ఉంటుంది. ఒకసారి ఇలా ట్రై చేయండి ఫ్రెండ్స్. మీరు కనుక కొత్తగా నా ఛానల్ చూస్తుంటే ఇప్పటివరకు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, ఒక లైక్ ఇవ్వండి, నా వీడియోకి ఒక ఎలా ఉందో కామెంట్ పెట్టండి ఫ్రెండ్స్. మీరు ఇచ్చే లైక్ ఇంకొంచెం నా ఛానల్కి సపోర్టింగ్గా ఉంటుంది. ఒక లైక్ ఇవ్వండి ఫ్రెండ్స్, మర్చిపోకుండా. కూరని చక్కగా అలా చేసి నేను కారం, మసాలా కారం అన్నమాట ఇది. ఈ కారంలోనే ధనియాలు జీలకర్ర అన్నీ వేయించి మేము కూరలోకి సాంబార్ కారం అని చేసుకుంటాము. అందుకని నేను మళ్ళీ ధనియాల పొడి అవేమీ యాడ్ చేయట్లేదు. కొంచెం పసుపు యాడ్ చేసి మళ్ళీ కొంచెం సేపు మగ్గనిచ్చి మూతపెట్టి మగ్గనిస్తాను. మగ్గిన తర్వాత నీళ్ళు ఉన్న ఉల్లిపాయలు ఇవన్నిట్లో ఉన్న నీరంతా ఇంకిపోయి బాగా ఫ్రై లాగా అయిపోయిన తర్వాత మనం ఇందా పక్కన పెట్టుకున్న నీళ్ళు యాడ్ చేసి మూత పెట్టి ఉడకనిస్తే కూర సరిపోతుంది. ఈజీగానే చేసుకోవచ్చు, కాకపోతే కొంచెం టైం పడుతుందన్నమాట. అంతకుముందు అయితే కుక్కర్ లేనప్పుడు ఇంకొంచెం టైం పట్టేది. బాగా పొయ్యిల మీద కదా పెడతారు. అప్పుడు మా నాయనమ్మ అయితే ఇట్లా ఇంట్లో సామాన్లు కూడా వండనిచ్చేది కాదు, మట్టి కుండలో వండేది అనమాట. కానీ మట్టి కుండలో పొయ్యి మీద వండితే చాలా టేస్ట్ వచ్చేది కూర. మట్టి కుండల్లో అన్నీ చికెన్ కానీ మటను ఇలా ఏదైనా చేపలు ఇవన్నీ కూడా మట్టి కుండల్లోనే వండేది. మట్టి కుండల్లో వండి అరిటాకుల్లో పెట్టేదన్నమాట. వాసన వస్తుంది అని తను తినదు, అందుకని అలా చేసేది. వండుతుంటే ఇప్పుడు గుర్తొచ్చింది అనమాట నాకు. ఇందులో కొంచెం నేను కాజు యాడ్ చేశాను. ఓకే, ఇందులో ఉడికితే మసాలాలు బాగుంటాయని కొంచెం వేసాను అనమాట.
పుదీనా కొత్తిమీర కూడా యాడ్ చేసి లాస్ట్లో కొంచెం ఉడికిందో లేదో చూసుకుంటే ఇంకొంచెం ఉడకాలనిపించింది నాకు. ఇవన్నీ వేసి కొంచెం ఇంకొక 5 నిమిషాలు మగ్గనిచ్చాను. కూర సరిపోయింది. లాస్ట్లో దింపే ముందు మసాలా పౌడర్ కొంచెం యాడ్ చేశాను. మసాలాలు వేయొద్దు, అందులో ఏవేవో కలుపుతారంటుంది, కానీ కొంచెం లాస్ట్లో వేస్తే కొంచెం స్మెల్ వస్తూ కూరకి బాగుంటుంది. అందుకని పొడి మసాలా కూర దింపే ముందు యాడ్ చేసుకుంటే ఆ ఫ్లేవర్ వస్తుందన్నమాట. మనం తినేటప్పుడు ఆ వాసనకి కూర తినాలనిపిస్తుంది. ముందు నేను వేసిన మసాలా అంతా ఉడికేటప్పటికి ఆ వాసన అంతా పోయి ఉంటుంది కదా, అందుకని లాస్ట్లో వేసింది స్మెల్ వస్తుంది. ఇంకొంచెం ఉడకాలి. ఉడికేటప్పటికి ఇంకొంచెం మీకు నీళ్ళు అవసరమైతే యాడ్ చేసుకోండి. మటన్ కదా, కొంచెం ఎక్కువసేపే ఉడకాలి. చికెన్ అయినంత తొందరగా అయితే అవ్వదు, కానీ వేసవికాలం వేడి చేయకుండా ఉంటుంది. ఇలా నూనె అంతా పైకి తేలిన దాకా ఉడకబెట్టుకోవాలి. ఆ మటన్లో అది కూడా నూనె పైకి తేలుతుంది, చక్కగా వచ్చేసింది. జ్యూసీ జ్యూసీగా ఉంది కూర, చాలా బాగుంది ఫ్రెండ్స్. ఒకసారి ఇలా ట్రై చేసి ఎలా ఉందో చెప్పండి. దీన్ని ఇంకా డిష్ అవుట్ చేసేసుకోవటమే అయిపోయింది. దీన్ని రొట్టెల్లో కానీ చపాతీ, పుల్కా వీటిల్లో తింటే చాలా టేస్ట్గా ఉంటుంది. Mutton curry రెడీ అయిపోయింది. కాకపోతే కొంచెం తినేవాళ్ళు కొంచెం కారం వేసుకుంటే చాలా బాగుంటుంది, కానీ కారం మా పాప తిన్నందుకని కొంచెమే వేసాను. బాయ్ ఫ్రెండ్స్, ఉంటాను.